బాలు ఏ తప్పు చెయ్యలేదని నిరూపించి గుణాని చంప పగలగొట్టిన మీనా, నిజంగానే ఇదంతా జరగబోతుందా, అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక మీనా ఇంటికి వచ్చిన తర్వాత ప్రభావతి అయితే మీనాని నిలదీస్తూ ఉంటుంది. అసలు బాలు ఇదంతా చేయడానికి నువ్వే కారణం, ఇప్పుడు బయటికి వెళ్తే నిన్నే అందరూ తాగుమోతు భార్య అంటారు అని అంటూ ఉంటుంది ప్రభావతి. నేను తాగుబోతు భార్యనైతే మరి మిమ్మల్నే పిలుస్తారు, తాగుబోతు తల్లి అని పిలుస్తారు కదా అని అంటూ ఉంటుంది మీనా. ఏంటే పొగరుగా మాట్లాడుతున్నావు అని ప్రభావతి అడుగుతూ ఉంటే మీనా అన్న దాంట్లో తప్పేముందా ఆంటీ? మీనాని తాగుబోతు భార్య అన్నప్పుడు ఆయనకి సంబంధించిన అందరినీ కూడా అలాగే పిలుస్తారు కదా, మిమ్మల్ని తాగుబోతు తల్లి అని, లక్షలు మింగేసినోడు తల్లి అని ఇలాగే కదా పిలుస్తారు అని శృతి అయితే ప్రభావతికి ఊహించని షాక్ ఇచ్చేస్తుంది. అప్పుడే ఇక ప్రభావతి, అసలు నీకు బాగా పొగరెక్కువైపోయింది, బాలుగాడు చేసిందంతా కూడా తప్పే, వాణ్ణి ఇలా నువ్వు మార్చేశావు అని అంటూ ఉంటుంది ప్రభావతి. నేను నిన్నగాక మొన్నొచ్చాను, ఆయన నేనొచ్చాకే తాగుడు మొదలుపెట్టారా, ఆయన ముందు నుంచి కూడా తాగుతూనే ఉన్నారు అని అంటూ ఉంటుంది మీనా అయితే. అసలు ఆయన ఇలా తయారవడానికి కారణం మీరే కదా, చేసిందంతా చేసి నన్నంటారేంటి అని అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక మీనా అన్న మాటకి ప్రభావతి అయితే, ఏంటే మాట్లాడుతున్నావు, వాడు తయారవడానికి కారణం నేనా, నేను పెంచిన వాళ్ళు లక్షణంగానే పెరిగారు, వాడే ఇలా తయారయ్యాడు అని అంటూ ఉంటుంది ప్రభావతి. లక్షణంగా పెరిగారు, లక్షలు మింగేసి పెరిగారు, అందరికీ తెలుసులేండి అని మీనా కూడా సమాధానం చెప్తూ ఉంటుంది. ప్రతి దానికి కూడా ఇలా సమాధానం చెప్తున్నావేంటి అని ప్రభావతి మీనాని తిడుతూ ఉంటే, ఇక ఆపుతావా అని సత్యమైతే ప్రభావతిని అరుస్తాడు. అసలు తప్పు చేసింది తాగింది బాలుగాడు, కానీ నువ్వు మాత్రం నిందించేది మీనానా? మీనా ఏం చేస్తుంది? వాడు వచ్చాక వాణ్ణి నిలదీయి, మీనాది ఏ తప్పు లేదు, మీనాని నిలదీయడానికి నీకు ఎటువంటి హక్కు లేదు అని అంటూ సత్యమైతే తిడుతూ ఉంటాడు. తప్పు చేసిన భర్తని సమర్థిస్తున్నావు, నీకు సిగ్గులేదా అంటూ రోహిణి అయితే మీనాని అంటూ ఉంటుంది. ప్రతిసారి తప్పు చేసినప్పుడల్లా వీడు బాలుని వెనకేసుకొస్తుందండి అని ప్రభావతి కూడా చెప్తూ ఉంటుంది. లక్షలు మింగేసినప్పుడు, పార్కులో పడుకున్నప్పుడు, గుడి దగ్గర అడుక్కున్నప్పుడు ఇవన్నీ కూడా తప్పు చేశాడు కదా మనోజ్, అప్పుడు కూడా రోహిణి వెనకేసుకునే వచ్చింది కదా. ఏ భర్తనైనా సరే ఏ భార్య తప్పు చేసినా చేయకపోయినా వెనకేసుకునే వస్తుంది అని అంటూ శృతి సత్యం కూడా మాట్లాడుతూ ఉంటారు. అప్పుడే ఇక రోహిణి అయితే ఏమీ మాట్లాడలేకపోతుంది.
ఇంతలో ఇక శృతి వాళ్ళ అమ్మ అయితే ఫోన్ చేస్తుంది. అయ్యో శృతి వాళ్ళ అమ్మ ఫోన్ చేస్తుంది అని అంటూ స్పీకర్ ఆన్ చేస్తుంది ప్రభావతి. ఏంటొదిన గారు బాధలో ఉన్నారా లేకపోతే టెన్షన్ పడుతున్నారా, అసలు ఏం చెయ్యాలో తోచక దిగులుగా ఉన్నారా అని రకరకాలుగా మాట్లాడుతూ ఉంటుంది శోభ అయితే. ఇంతకీ అసలు మీ ఇంట్లో వాళ్ళందరూ ఎలా ఉన్నారు, ఏమన్నా తిన్నారా, ఇంకేం తింటారు, మీ పరువంతా బయట అంతా కూడా పోగొడుతూ ఉంటే మీ రెండో కొడుకు ఇక మీరేం తింటారు అని అడుగుతూ ఉంటుంది శోభ అయితే. ఇక శోభ అలా అడిగేసరికి ఏం చేయమంటారు, మిగతా ఇద్దరిని లక్షణంగానే పెంచాను, వీడే ఇలా తయారయ్యాడు అని అంటూ ఉంటుంది ప్రభావతి అయితే. అసలు ఇలాంటి కొడుకుని ఎలా కన్నారో, మీ పరువంతా కూడా తీసేస్తున్నారు, మీ పరువుతో పాటు మా ఆయన పరువు కూడా పోతుంది, ఎందుకంటే మీ ఇంటికి నేను పిల్లనిచ్చాం కదా, అందుకని అలాంటి ఇంటికి అలాంటి తాగుమూతోళ్ళ ఇంటికి మీ పిల్లని ఎలా ఇచ్చారని మా ఆయన్ని అందరూ కూడా ప్రశ్నిస్తున్నారు. ఇప్పుడు మీడియా వాళ్ళు వచ్చారా మీ ఇంటికి, హడావుడిగా ఉందా అని శోభ అడుగుతూ ఉంటుంది. మీడియా వాళ్ళు ఎవరు, ఎందుకు వస్తారు అని అంటూ ఉంటుంది ప్రభావతి అయితే. ఎందుకు వస్తారేంటి, మీడియా వాళ్ళు తప్పకుండా వస్తారు, తాగుబోతు తల్లి మీరేనా, తాగుబోతు తండ్రి మీరేనా అంటూ వాళ్ళు మిమ్మల్ని అవమానించి మాట్లాడుతూ ఉంటారు. పెళ్ళామేమో దొంగ, మొగుడేమో తాగుబోతూ, సరిపోయారు, మీ ఇంట్లో ఇలాంటి వాళ్ళని ఎలా ఉంచుతున్నారు అని అంటూ ఉంటే అప్పుడే ఇక శృతి ఫోన్ తీసుకొని, ఏంటి మమ్మీ రోహిణీలాగా నీకు కూడా కడుపు ఉబ్బిపోతుందా, పనిగట్టుకుని ఫోన్ చేసి మీటింగ్ పెడుతున్నావు, ఆల్రెడీ ఇక్కడ ఒక పంచాయతీ జరుగుతుంది, ఒక పంచాయతీ ముగిసింది, ఇక మీరు మాత్రం ఫోన్ పెట్టేయొచ్చు అని శృతి అయితే ఫోను కట్ చేసేస్తుంది. ఇంతలో ఇక బాలు అయితే వస్తాడు. ఇక బాలు వచ్చిన తర్వాత అప్పుడే ఇక బాలు అయితే ఇంట్లోకి వచ్చి, ఏంటి అందరూ అలా ఉన్నారేంటి, ఏమైంది అని అడుగుతూ ఉంటాడు. ఇక అడిగేసి సత్యంతో, నాన్న ఇవాళ ఏం జరిగిందో తెలుసా, నా కారు సీజ్ చేసి తీసుకువెళ్ళిపోయారు, లైసెన్స్ క్యాన్సిల్ చేశారు, అసలు ఏం జరిగిందో కూడా నాకు అర్థం కావడం లేదు నాన్న అని అంటూ ఉంటాడు బాలు. ఏమీ తెలియక తాగేసి డ్రైవ్ చేస్తూ ఉంటే ఎందుకు కారు సీజ్ చేయకుండా ఉంటారా, నీ వీడియో మొత్తం సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది, బార్లో కూర్చొని తాగుతూ తర్వాత కస్టమర్లు ఎక్కించుకొని క్యాబ్ నువ్వు నడుపుతూ ఉంటే నీ కారుని తీసుకువెళ్లకుండా ఏం చేస్తారు అని మనోజ్ అంటూ ఉంటాడు. ఆ రోజు పార్కులో నేను చేసిందంతా కూడా నువ్వెలాగైతే అందరి ముందు ల్యాప్టాప్లో వేసి చూపించావో అలాగే ఈరోజు నీ భాగోతాన్ని కూడా ల్యాప్టాప్లో వేసి చూపించాను, నువ్వు చూడగలేదా ఇంకా, ఒక్కసారి చూడు, నీ వీడియో సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది, అందరూ కూడా నిన్ను తాగుబోతుంటారు అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే.
ఇప్పటికైనా ఈ వీడియో చూశాక నీకు అర్థమవుతుంది నువ్వెంత పచ్చి తాగుబోతువో అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. అప్పుడే ఇక బాలు అయితే ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు నువ్వని మనోజ్ మీదకి వెళ్తూ ఉండగా సత్యం అయితే బాలుని కొట్టడానికి చెయ్యి లేపుతాడు. అప్పుడే ఒక్కసారి షాక్ అయిపోతూ మీనా అయితే మావయ్య అంటుంది. ఇన్ని రోజులు కూడా బాలుకి కోపం ఎక్కువ కానీ ఎప్పుడూ కూడా నా పరువు తీయలేదు, ఎప్పుడూ కూడా నాకు మంచిగానే చేశాడు తప్ప తను నా పరువు తీయాలని నా కొడుకు ఎప్పుడు అనుకోలేదని గొప్పగా చెప్పుకునేవాణ్ణి. కానీ ఈరోజు వియ్యాల వారి ముందు అందరి ముందు కూడా నన్ను తలెత్తు లేకుండా చేశావు. పట్టపగలే బార్లో కూర్చొని తాగి ఈరోజు ఒక తాగుబోతుకి నన్ను తండ్రిని చేశావు కదరా అని అంటూ ఉంటాడు సత్యమైతే. ఇక ఆ మాటలు విని బాలు అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. అప్పుడే ఇక ప్రభావతి అయితే మీరు ఇలా ఇప్పుడు కొట్టడానికి కాదు, ముందు నుంచే వాణ్ణి కొట్టి మందలించుంటే ఈ పరిస్థితి మీకు వచ్చేది కాదు కదా, ముందు నుంచి నెత్తిన పెట్టుకున్నారు కాబట్టి ఇలా జరిగింది అని ప్రభావతి అంటూ ఉంటుంది. అది కాదు నాన్న, మీరు నేను తాగానంటే నమ్ముతున్నారా అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే ఇక సత్యం అయితే నువ్వు నాన్న అని నన్ను పిలవద్దు అని అంటూ ఉంటాడు సత్యం. అప్పుడే బాలు అయితే నేను నిజంగా తాగలేదు నాన్న, చూడండి నేను తాగితే ఇలా నడవను కదా అని నడిచి చూపిస్తాడు. కావాల్సుంటే వాసన చూడండి, నేను తాగలేదు అని అంటూ ఉంటాడు బాలు. అవును అన్నయ్య దగ్గర వాసన రావడం లేదు, అన్నయ్య తాగలేదు అని రవి అంటూ ఉంటే తాగుమోతోళ్ళకి నోట్లో నుంచి మందు వాసన రాకుండా వాళ్ళు ఏదో ఒకటి టెక్నిక్ ఉపయోగిస్తారా, అది నీకు తెలీదు, వీడు అలాంటివి చాలా చేస్తాడు అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. నాన్న ఏంటి నాన్న, నన్ను నువ్వు నమ్మడం లేదా? నన్ను ఎవరు ఏం చేసినా సరే, ఎన్ని తిట్టినా సరే నా గుండెల్లో ఎంతో బాధ ఉన్నా నేనేమీ పట్టించుకోను, కానీ నువ్వు నన్ను అసహించుకుంటుంటే నేను తట్టుకోలేకపోతున్నాను. కొట్టు నాన్న, నువ్వు నన్ను అసహించుకునే దానికన్నా నువ్వు కొట్టింది నాకేమీ పెద్దగా బాధ ఏమీ ఉండదు, నేను తాగలేదు నాన్న అని అంటూ ఉంటాడు బాలు అయితే. ఎవ్వరు కూడా నన్ను ఎందుకు నమ్మడం లేదు మీనా, నువ్వన్నా నమ్ము మీనా, నేను తాగలేదు, నా గురించి నీకు తెలీదా అని చేతులు పట్టుకొని మీనాని అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక అలా మీనాని అడుగుతూ ఉంటే బాలు అయితే అలా బ్రతిమలాడినా ఇక మీనా కూడా చేతులు వదిలేస్తుంది. వదిలేసి బాలు తాగాడని నమ్ముతూ ఉంటుంది. అప్పుడే ఇక ప్రభావతి అయితే తాగేసి ఊరంతా కూడా ఎలాంటి వాడివో నువ్వు తెలిసేలా చేసావు కదరా, మా పరువు తీసావు అని అంటూ ఉంటే, ఏంటి పార్లలమ్మ మీరు కూడా నమ్ముతున్నారా అంటే, సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్న ఆ వీడియోని చూస్తే తెలియడం లేదా? మీ అన్నయ్యని నోటికొచ్చినట్లు మాట్లాడతావు కదా, మరి ఇప్పుడు నువ్వు మీ ఇంటి పరువుని తీసి వీధిలో పెట్టలేదా అని అంటూ రోహిణి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అలాగే రవిని అంటాడు. ఇక రవి కూడా, అన్నయ్య నువ్వు ఇలాంటి వీడియో బయటికి రాకుండా ఉండుంటే సరిపోయేది అంటూ రవి కూడా నమ్మినట్టే వెళ్ళిపోతాడు. ఇక తర్వాత అందరూ కూడా బాలుని ఇక వదిలేసి వెళ్ళిపోతారు. ఇక మీనాని బాలు మళ్ళీ అడుగుతాడు, ఎవరు నమ్మినా నమ్మకపోయినా నువ్వు నమ్మితే చాలు, నేను తాగలేదు మీనా, కావాల్సుంటే నీ మీద ఒట్టు అని అంటూ ఉంటే మీనా కూడా మాట్లాడకుండా అక్కడి నుంచి వచ్చేస్తుంది. తర్వాత ఇక సంజయ్ అయితే ఇది మొత్తం కూడా చూసి చాలా ఆనందపడుతూ ఉంటాడు. అవును, ఇంత మంచి గుడ్ న్యూస్ని నేను మౌనికకి చెప్పాలి కదా, మౌనికకి చెప్పకుండా నేనెందుకు మౌనంగా ఉన్నాను అని అనుకుంటూ వెంటనే మౌనిక దగ్గరికి వెళ్ళి ఆ వీడియోని మౌనికకైతే చూపిస్తాడు. ఎప్పుడూ మీ అమ్మా నాన్న వాళ్ళని ఏడిపించాలని నేను చూస్తానని చెప్పి నన్ను అంటావు కదా, ఈరోజు నా ప్రమేయం లేకుండానే మీ అమ్మా నాన్న పరువు తీసి మీ వాళ్ళందరూ ఏడ్చేలా చేశాడు మీ తాగుబోతు బాలు అన్నయ్య, ఒక్కసారి ఈ వీడియో చూడు అని సంజయ్ వీడియోని చూపిస్తాడు. అప్పుడే ఇక సంజయ్ ఆ వీడియోని చూపించగానే ఇక ఆ వీడియోని చూసి షాక్ అయిపోతూ ఉంటుంది మౌనిక అయితే. చూసావు కదా పట్టపగలే ఎలా తాగుతున్నాడో అని అంటూ ఉంటాడు సంజయ్ అయితే. పట్టపగలు తాగడం లేదు, మా అన్నయ్య ఎప్పుడూ కూడా అలా చేయడు, ఎవరో ఏదో కావాలని మా అన్నయ్య మీద కుట్ర చేశారు, మా అన్నయ్య ఎప్పుడూ కూడా అలా తప్పు చేయడు, పట్టపగలు మా అన్నయ్య తాగడు, ఇదంతా కూడా నిజం కాదు అని అంటూ ఉంటుంది మౌనిక. నీ కళ్ళెదురుగా ఆ వీడియోని చూస్తున్నా నీకు అర్థం కావడం లేదా అని అడుగుతూ ఉంటాడు సంజయ్. కళ్ళెదురుగా కనిపించేవి అన్నీ కూడా నిజాలు కావండి, నేను మాత్రం నమ్మను అని అంటూ ఉంటుంది మౌనిక అయితే. నాకు మాత్రం చాలా ఆనందంగా ఉంది, ఎందుకంటే మీ వాళ్ళందరూ కూడా ఇంట్లో కుమిలిపోతూ ఏడుస్తూ ఉంటారు కదా, బాధపడుతూ ఉంటారు. నేను ఇప్పుడు పార్టీ చేసుకుంటాను, ఇది నాకు మంచి సమయం, ఆనందమైన టైం కదా అని అంటూ ఉంటా సంజయ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. లేదు, అన్నయ్య తప్పు చేశాడంటే నేను అస్సలు కూడా నమ్మను, ఏదో ఎక్కడో పొరపాటు జరిగింది, ఇప్పుడే కనుక్కోవాలి, ఏం జరిగిందో తెలుసుకోవాలి అని మౌనిక అనుకుంటూ ఉంటుంది. ఇంతలో కిచెన్లో మీనా అయితే మొత్తం కూడా తను సదురుకుంటూ ఉంటుంది అన్నీ కూడా. అప్పుడే బాలు అయితే మాట్లాడుతుంటే వచ్చేసావేంటి మీనా అని అడుగుతూ ఉంటాడు. మీరు ఏం చెప్పాలనుకుంటున్నారో చెప్పండి, అక్కడ నేను నిలబడలేక ఓపిక లేక వచ్చేశాను అని అంటూ ఉంటుంది మీనా అయితే. ఎవ్వరు నమ్మినా నమ్మకపోయినా నువ్వు కూడా నన్ను నమ్మడం లేదా, ఎందుకు నువ్వు కూడా ఇలా చేస్తున్నావు అని బాలు అడుగుతాడు.
అసలు ఎప్పుడు నాకు మీరు నిజం చెప్పారు? ఆ రోజు మా శివని కొట్టారు, చెయ్యి విరిచేశారు. ఎందుకు కారణం చెప్పమంటే ఇప్పటి వరకు కూడా చెప్పలేదు. మళ్ళీ ఇప్పుడొచ్చి మరొక అబద్ధం చెప్తున్నారు. తాగలేదని ఎందుకు చెప్తారు అని అడుగుతూ ఉంటే, నేను ఇప్పుడు తాగాననుకుంటున్నావా? నేను తాగలేదు మీనా అని బాలు అయితే అంటూ ఉంటాడు. తాగకపోతే మరి బార్కి ఎందుకు వెళ్ళారు అని అనగానే, బార్కి కస్టమర్ని తీసుకువెళ్ళాను. మనకి పూల ఆర్డర్ ఇచ్చాడు కదా ఎమ్మెల్యే, అతన్ని తీసుకువెళ్ళాను. అందుకే నేను బార్లోకి వెళ్ళాను. అతను మందు పోయమంటే పోశాను, అంతే తప్ప నేను తాగలేదు. కావాల్సింటే వాళ్ళ చేతే చెప్పిస్తాను అని అంటూ ఉంటాడు బాలు. మీతో పాటు వచ్చిన వాళ్ళు మీకు సపోర్ట్గా మాట్లాడతారు తప్ప నిజాలు ఎందుకు చెప్తారు అని మీనా అంటూ ఉంటుంది. అంటే అందరితో పాటు నేను తాగానని, తాగి డ్రైవ్ చేశానని నువ్వు కూడా నమ్ముతున్నావా అని అంటూ ఉంటాడు బాలు అయితే. ఎదురుగుండా సాక్ష్యాలు ఉంటే నమ్మకుండా ఏం చేయను అని మీనా అంటుంది. చూడు మీనా, ఎవరు నమ్మినా నమ్మకపోయినా నేనేంటో నాకు తెలుసు. నేను ఎప్పుడూ కూడా నిజాలే మాట్లాడతాను అని అంటూ ఉంటాడు బాలు అయితే. ఎవరు నమ్మినా నమ్మకపోయినా నాకేం పర్వాలేదని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఈయన నిజంగానే తాగలేదా? మరి తాగినట్టు ఎవరు ఆ వీడియోని తీశారు, సృష్టించారు అని మీనా మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇదంతా జరుగుతూ ఉండంగానే అప్పుడే ఇక బాలు అయితే తన ఫ్రెండ్స్ దగ్గరికి అయితే వెళ్తారు. రే, నేను తాగానంటే మీరు నమ్ముతారా? ఈ వీడియో నిజమని మీరు నమ్ముతారా అని అడుగుతూ ఉంటాడు బాలు. లేదురా, నువ్వు తాగామంటే మేమెందుకు నమ్ముతాము? అసలు తాగి డ్రైవ్ చేయకూడదని ఎప్పుడైనా మేము మందు కొడితేనే నువ్వే మమ్మల్ని మందలిస్తూ ఉంటావు. అలాంటి నువ్వు తాగి డ్రైవ్ చేస్తున్నావు, పట్టపగలు తాగి గొడవలు పెట్టుకుంటున్నావంటే మేమెలా నమ్ముతావురా అని అంటూ ఉంటారు వాళ్ళందరూ కూడా. చాలరా, ఇంట్లో వాళ్ళు అర్థం చేసుకోకపోయినా మీరన్నా అర్థం చేసుకున్నారు. మా అమ్మ నమ్మడం లేదు, మా నాన్న నమ్మడం లేదు, చివరికి నన్ను అర్థం చేసుకునే మీనా కూడా ఈరోజు నన్ను అపార్థం చేసుకుంది అని బాలు అయితే బాధపడుతూ ఉంటాడు. ఇంతకీ ఆ వీడియో ఎవరు తీసుంటారా అని అక్కడే ఉన్న బాలు ఫ్రెండ్ అడుగుతూ ఉంటే, ఇప్పుడు అందరూ చేతుల్లో సెల్ ఫోన్లు ఉన్నాయి, అందరూ కూడా కెమెరామెన్లు అయిపోతున్నారు, ఎవరో ఒకరు తీసుంటారు అని అంటూ ఉంటాడు రాజేష్ అయితే. అసలు ఎవరు తీశారో ఏంటో పూర్తిగా కనుక్కోవాలి అని అనుకుంటూ ఉండగా అప్పుడే ఇక మౌనిక అయితే బాలుకి ఫోన్ చేస్తుంది. ఏంటమ్మా, అందరిలాగే మీ అన్నయ్య తాగుబోతూ అని రౌడీ అని నువ్వు కూడా నమ్ముతున్నావా అంటే, నేను నమ్మడం లేదన్నయ్య, మా అన్నయ్య ఎప్పుడు తప్పు చేయడు అని అంటూ ఉంటుంది మౌనిక. ఆ మాట విని బాలు ఎంతో ఆనందపడుతూ ఉంటాడు. చాలమ్మా, నువ్వన్నా నన్ను అర్థం చేసుకున్నావు. చూడన్నయ్య, నువ్వు ఎప్పుడు కూడా తప్పు చేయవు, నాకు తెలుసు అన్నయ్య అని అంటూ ఉంటే మీ వదిన కూడా నన్ను అపార్థం చేసుకుంది మౌనిక అని బాలు అంటూ ఉంటాడు. జరిగినవన్నీ చూసి అవమానం తట్టుకోలేక వదిన అలా మాట్లాడుంటుందన్నయ్య. నువ్వేమీ దిగులు పడకు, నిజ నిజాలు త్వరలోనే బయటికి వస్తాయి. నువ్వు ఏ తప్పు చేయలేదని అందరి ముందు కూడా బయటపడే రోజు తప్పకుండా వస్తుంది అని మౌనిక అయితే చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. రే నా చెల్లి నేను తాగలేదని నమ్ముతుందిరా, నాకది చాలురా, నాకది చాలు అని అంటూ ఉంటాడు బాలు. తర్వాత మీనా పూలు అమ్మడానికైతే డెలివరీ ఇవ్వడానికి వెళ్తుంది. వెళ్ళేసరికి అక్కడ గుణ అయితే ఉంటాడు. ఏంటక్కా పూలు అమ్ముతున్నావా అని అంటూ ఉంటే నేనేం అమ్మితే నీకెందుకురా అని అంటూ ఉంటుంది మీనా అయితే. ఏంటక్కా నన్ను అన్నన్ని మాటలన్నావే, తాగుబోతని రౌడీ అని, మరి ఈరోజు నీ భర్త వీడియో సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది, మరి దీనికేం సమాధానం చెప్తావు నువ్వు? నీ భర్త తాగుబోతూ అలాగే రౌడీయిజం ఎలా చేస్తున్నాడో చూడు, ఇంకా నేనే రైటు నీ భర్త మీద అని గుణ అయితే నోటికొచ్చినట్లు మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడే ఇక మీనా అయితే గుణ అన్న మాటలకి గుణాని చంప పగలగొట్టబోతుంది. అవునక్క కొట్టు, నిజాలు మాట్లాడితే ఇలాగే ఉంటాయి కదా. నీ భర్త చేసిన పనికి అందరూ కూడా నీ భర్తని ఎంతలా ఆడిపోస్తున్నారో తిడుతున్నారో నీకు ఇప్పటికైనా అర్థమయ్యే ఉంటుంది, నువ్వు ఎలాంటి వాణ్ణి పెళ్లి చేసుకున్నావో అని చెప్పి గుణ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అలా గుణ అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత అప్పుడే ఇక మీనాకి మౌనిక అయితే ఫోన్ చేస్తుంది. మీనాకి మౌనిక ఫోన్ చేసి అంటూ ఉంటుంది, చూసావా వదిన అన్నయ్య గురించి అందరూ ఎలా మాట్లాడుకుంటున్నారో అని అంటూ ఉంటే ఆయన నిజంగానే తాగుంటారు మౌనిక అని మీనా అంటుంది. లేదు వదిన, అన్నయ్యని ఎవరు అపార్థం చేసుకున్నా పర్వాలేదు, నువ్వు నాన్న అపార్థం చేసుకుంటే అన్నయ్య తట్టుకోలేడు. అన్నయ్య తప్పు చేయడు వదిన, ఎక్కడో ఎవరో కావాలని అన్నయ్యని ఇరికించాలని అన్నయ్యని తప్పు చేసిన వాళ్ళలాగా ముద్రించాలని ఇదంతా చేశారు అని అంటూ ఉంటుంది మౌనిక అయితే. వీడియోలో తాగినట్టే ఉంది కదా మౌనిక అని అంటూ ఉంటుంది మీనా. తాగినట్టు పూర్తి వీడియో మనకి రాలేదుగా వదిన, అన్నయ్య మందు గ్లాసులో పోసుకోవడం తప్ప తాగినట్టు ఎక్కడొచ్చింది? పూర్తి వీడియో ఉంటే తప్పకుండా అన్నయ్య ఏ తప్పు చేయలేదని తెలుస్తుంది, అది నువ్వే నిరూపించాలి అని మౌనిక అయితే మీనాతో అంటుంది. అప్పుడే ఇక మౌనిక మాటలు మీనాలో బాలు తప్పు చేయలేదని నమ్మకాన్ని కలిగిస్తాయి. అప్పుడే మీనా అయితే ఏ బార్లో అయితే బాలు తాగాడని రూమర్లు వచ్చాయో అదే బార్కి వెళ్తుంది. అప్పుడు అక్కడ ఉన్న వ్యక్తి ఏంటమ్మా ఇలా వచ్చావు అని అడుగుతూ ఉంటాడు.
చెయ్యని తప్పుకి నా భర్త శిక్షని అనుభవిస్తున్నాడు, నరకయాతన అనుభవిస్తున్నాడు, మానసికంగా ఎంతో బాధని దిగమింగుకొని కుమిలిపోతున్నారు. అందరూ కూడా ఆయన్ని తాగుమోతు రౌడీ అని అవమానిస్తున్నారన్నా, మీరు నాకు ఒక సహాయం చెయ్యాలి అని అడుగుతూ ఉంటుంది మీనా అయితే. అప్పుడే ఇక అక్కడే ఉన్న అతను, చెప్పమ్మా నీకేం సహాయం చేయగలను నేను అని అడుగుతూ ఉంటాడు. మీ సీసీటీవీ ఫుటేజీలు ఉంటాయి కదా వీడియోలో, ఆ రోజు ఏం జరిగిందో ఆ సీసీ కెమెరా ఫుటేజ్ నాకు కావాలి అని అడుగుతూ ఉంటుంది మీనా అయితే. సరే రామ్మ చూపిస్తాను అని అంటూ తీసుకువెళ్తాడు సీసీ కెమెరా వీడియోస్ దగ్గరికి. అప్పుడే మొత్తం వీడియో చూస్తూ ఉంటుంది మీనా. ఆ వీడియో చూసేటప్పుడు మీనాకి గుండె పగిలే నిజాలు అయితే తెలుస్తాయి. ఆ రోజు బాలుని ఇరికించడానికి మొత్తం కూడా ప్లాన్ చేసి బాలుని ఇరికించేలా చేసింది ఎవరో కాదు గుణ అని నిజాన్ని తెలుసుకుంటుంది మీనా. నిజాన్ని తెలుసుకొని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది. ఇదంతా కూడా గుణగాడు చేసిన పనా? రే గుణ, నిన్నేం చేస్తానో చూడు, ఈ రోజుతో నా భర్త జోలికి నువ్వు రావాలంటే వణికిపోయేలా చేస్తాను అని మీనా అయితే మనసులో అనుకుంటూ ఉంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో మీనా మరి గుణ చేసిన తప్పుకి ఎటువంటి శిక్ష వేయబోతుంది, బాలు తప్పు చేయలేదని ఎలా నిరూపించబోతుందనేది రాబోయే ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి.